హలో అందరికీ, నేను మీ శ్రీలక్ష్మి ఇన్ Seirula Prapancham. అందరూ బాగున్నారా? హోప్ సో మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. అండ్ ఈరోజు స్పెషల్ ఏంటో ఆల్రెడీ థంబ్నైల్ చూసి ఉంటారు కదా. ఎస్, ఈరోజు బొచ్చు చేపల పులుసు. అది కూడా చాలా ఈజీ ప్రాసెస్లో బ్యాచిలర్స్, కొత్తగా పెళ్ళైన అమ్మాయిలు, వంట రాని వాళ్ళు ఎవరైనా కూడా చాలా ఈజీగా సింపుల్గా చేసుకునే ప్రాసెస్లో ఎలా చేయాలో చూసేద్దామా? ఇంకా లేట్ ఎందుకు, ఎలా చేయాలో ప్రాసెస్ చూసేయండి. ముందుగా మనం తెచ్చుకున్న చేపని బాగా క్లీన్ చేసేసుకొని పసుపు ఉప్పు పట్టించేసుకుని పక్కన పెట్టుకోండి. చేపలు మాత్రమే కాదు, నాన్ వెజ్ ఐటమ్స్ ఏవైనా కూడా చికెన్, మటన్, ప్రాన్స్ లాంటివి మనం తెచ్చుకున్న వెంటనే వాష్ చేసేసి పసుపు ఉప్పు రాసి వీలైతే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా మంచిది, లేదంటే ఇలా ఉంచేసుకుని ఈలోపు వీటిలో కావాల్సిన మసాలాలు, ఉల్లిపాయలు అన్నీ నూరేసుకుంటే ఇవి పాడవకుండా కొంచెం ఫ్రెష్గా ఉంటాయన్నమాట. అండ్ చేపల పులుసుకు మాత్రం మనం చేసుకునేటప్పుడు ముక్క విడిపోకుండా బాగా రావాలి అంటే మనం వంట చేసుకునే కడాయి ఇలా పెద్ద సైజులో ఉంటే చేప ముక్కలు ఫ్రీగా ఉడికి మనం కలుపుకున్నప్పుడు విడిపోకుండా ఉంటాయి అన్నమాట. అండ్ ఇప్పుడు దీంట్లో కావాల్సిన పదార్థాలన్నీ వన్ బై వన్ ఏమేమి వేసుకోవాలో క్లియర్ గా చెప్పేస్తాను. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చేపలు తినడం వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో కూడా మీకు చెప్తాను. ముందుగా ఈ చేపల్లోకి ఉల్లిపాయలు నూరేసుకుందాం. వన్ అండ్ హాఫ్ కేజీ చేపకి నేను పెద్ద సైజు ఉల్లిపాయలు మూడు తీసుకున్నాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయలన్నీ మిక్సీ చేసుకొని ఆ పేస్ట్ ని ఫస్ట్ ఇందులో వేసేసుకుందాం. చేపల పులుసుకు మాత్రం ఉల్లిపాయ గ్రేవీ అయితేనే బాగుంటుంది. అండ్ ఇప్పుడు దీంట్లోకి మసాలాలు అయితే వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ధనియాలు, ఇంకా రెండు యాలకులు, పట్టా కూడా వేసుకుంటున్నాను. ఇవి వేయడం వల్ల మనకి చేపలు కొంచెం స్మెల్ రాకుండా ఉంటాయి. మీ దగ్గర ఉంటే గసగసాలు కూడా వేసుకోవచ్చు. అండ్ చేపల పులుసుకు మాత్రం ఎప్పుడు అల్లం వేయకూడదు. ఓన్లీ ఇవి మాత్రమే వేసి మెత్తటి పేస్ట్ చేసుకుని దీంట్లోకి పేస్ట్ అంతా పట్టదు కానీ మనకు కావాల్సినంత వేసుకుని మిగతాది ఫ్రిడ్జ్ లో స్టోర్ చేసుకోవడమే. ఫ్రిడ్జ్ లో కాదు, వీలైతే డీప్ ఫ్రిడ్జ్ లో స్టోర్ చేసుకోండి. ఈ మధ్య కాలంలో ప్రతిదీ భయమనే అంటున్నారు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రిడ్జ్ లో స్టోర్ చేయకూడదంట. అందుకే నేనైతే డీప్ ఫ్రిడ్జ్ లో స్టోర్ చేస్తుంటాను. డీప్ ఫ్రిడ్జ్ లో అయితే ఐస్ అయిపోతుంది కదా, సో ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఇంట్లో పిల్లలు ఉండడం వల్ల నేను పచ్చిమిరపకాయ ఎప్పుడు కట్ చేసినా చీరికలు ఫుల్ గా కట్ చేయకుండా హాఫ్ కట్ చేసి ఉంచేస్తాను. పిల్లలకి పెట్టేటప్పుడు ఒకవేళ ఈ పచ్చిమిరపకాయ వస్తే సింపుల్ గా తీసేసి పక్కన పెట్టేయచ్చు కదా. మీ ఇంట్లో కూడా చిన్నపిల్లలు ఉంటే కనుక ఇలా ట్రై చేసేయండి. ఇప్పుడు నెక్స్ట్ ఈ పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకున్నాక టమాటాలు, కొత్తిమీర, కరివేపాకు. నేనైతే ఎప్పుడు ఫిష్ పులుసు చేసినా ఈ మూడు కలిపి మిక్సీ చేసే వేస్తాను. అండ్ ఫిష్ పులుసు ఫ్లేవర్ అయితే మామూలుగా ఉండదు. ఇలా పేస్ట్ చేసి వేసుకోవడం వల్ల కరివేపాకు తినని వాళ్ళు కూడా తెలియకుండా తినేస్తారు. అండ్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడు ట్రై చేసి ఉండకపోతే కనుక ఒక్కసారి ట్రై చేసేయండి. అండ్ దీంట్లోకి అయితే నాలుగైదు ఉట్లు చింతపండు తీసుకుని ముందుగా వాటర్లో నానబెట్టేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బెండకాయలు కూడా కట్ చేసేసుకుని వేసేసుకోండి. మా అమ్మాయిలు అయితే బెండకాయలు ఇష్టంగా తింటారు, అందుకే కొంచెం బెండకాయలు ఎక్కువ వేసాను. ఇంట్లో ఉంటే వంకాయలు, అరటికాయలు లాంటివి కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనికి సరిపడగా పసుపు, ఉప్పు, కారం ఇవి మాత్రం ఎవరి టేస్ట్కి తగ్గట్టుగా వాళ్ళు వేసుకోండి. అందరి టేస్ట్లు ఒకలా ఉండవు కదా, అందుకే.
ఇప్పుడు దీంట్లోకి ఫిష్ మసాలా తీసుకోండి. ఏ కంపెనీ అయినా పర్లేదు, నేను ఎప్పుడు ఏది ఉంటే అదే వాడేస్తాను. అదొక వన్ స్పూన్ వేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ దీంట్లోకి సరిపడగా ఆయిల్ కూడా వేసేసుకోండి. సింపుల్ అని చెప్పి అన్నీ ఇలా వేసేస్తుంది ఏంటి స్టవ్ వెలిగించకుండా అనుకుంటున్నారా? ఈ ప్రాసెస్ మీలో చాలా మందికి తెలిసే ఉంటుంది, కొత్తగా చూసే వాళ్ళకి మాత్రం కొంచెం వింతగా ఉంటుంది. ముందే చెప్పాను కదా సింపుల్ ప్రాసెస్ అని. సో ఇప్పుడు ఆయిల్ వేసేసాక మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకోండి. అండ్ వన్ స్పూన్ మెంతులు కూడా వేసేసుకొని, ఎలాంటి పులుసులైనా కంపల్సరిగా అయితే పంచదార లేదంటే బెల్లం ఇవి ఉంటేనే పులుసు టేస్ట్ చాలా బాగుంటుంది. మనం ఇంకా స్టవ్ మీద పెట్టలేదు కాబట్టి ప్రస్తుతం గరిటె పెట్టి తిప్పిన ప్రాబ్లం ఏ ఉండదు. వీలైనంత వరకు మాత్రం గరిటె కాకుండా చేత్తో కలపడాకే చూసుకోండి. అండ్ ఈ పులుసు గురించి అయితే ముందే చెప్పాను కదా, చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అని. అండ్ అంతేకాదు, పాతకాలంలో మన అమ్మమ్మలు నానమ్మలు కూడా ఇదే ప్రాసెస్లో చేసేవాళ్ళు. అండ్ ఇంట్లో ఆడవాళ్ళకి ఎప్పుడైనా పనులు ఎక్కువ ఉండి బిజీగా ఉంటే కనుక ఒక్కసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. మీకు వంట త్వరగా అయిపోతుంది, దీని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీంట్లో మనం వేసిన మసాలాలన్నీ బాగా కలిసిపోయాయి కదా. ఇప్పుడు ఇది ఒకసారి చెక్ చేసుకుని బాగా చిక్కగా ఉంటే కనుక కొంచెం వాటర్ కూడా వేసుకుని బాగా కలిపేసి ఒక రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేసేసి మూత పెట్టేసుకుని ఇది ఇలా తీసుకెళ్లి అలా స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుంటే చాలా సింపుల్గా తొందరగా చేపల పులుసు రెడీ అయిపోతుంది. పులుసు పొయ్యి మీద పెట్టాక గరిటె మాత్రం వాడకండి. ఈ గరిటె పక్కన పెట్టేసుకొని వీడియోలో నేను చూపించిన ప్రాసెస్లో మాత్రమే కలుపుకోండి. అప్పుడే మీకు ముక్క విడిపోకుండా పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. ప్రాసెస్ అయితే ఇదే. మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాక ఒక టెన్ మినిట్స్ తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. అలా సన్నటి సెగ మీద చేపల పులుసు ఉడికితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంక ఇప్పుడు ఈ చేపలు తినడం వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో చెప్పేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. చేపల్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అని, విటమిన్స్ అని, calcium, phosphorus, iron, zinc, iodine, magnesium, potassium అంటూ ఒకటి కాదు చాలా పోషకాలే ఉన్నాయి. అండ్ ఒమేగా త్రీ వల్ల అయితే మన హార్ట్ హెల్త్కి, బ్రెయిన్ హెల్త్కి, కంటి చూపుకి, ఇంకా మెంటల్ హెల్త్కి కూడా చాలా మంచిది. అండ్ చేపల్లో ఉన్న విటమిన్స్ అండ్ కాల్షియం వల్ల మన బోన్స్ స్ట్రాంగ్ గా ఉంటాయి. ఇంకా ఆస్మా పేషెంట్స్ కూడా చాలా మంచిది. అందుకేనేమో ఆస్మా పేషెంట్స్ కి చేప మందు వేస్తుంటారు. మెయిన్ విషయం ఏంటి అంటే ఫిష్ తినడం వల్ల మన హెయిర్ కి, స్కిన్ కి చాలా మంచిది. మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా, చేపలు అమ్మే వాళ్ళ హెయిర్ చాలా స్ట్రాంగ్ గా ఉంటుంది. రీజన్ ఏంటి? వాళ్ళు ఎక్కువ చేపలు తింటారు కదా, అందుకే. అండ్ చేపలు తిన్నాక నెక్స్ట్ డే మీ ఫేస్ అద్దంలో చూసుకుంటే మన స్కిన్ మెరిసిపోతుంది. నా మాట నమ్మకపోతే మీరే ఒక్కసారి అబ్జర్వ్ చేసుకోండి. సో ఇంట్లో టీనేజ్ పిల్లలు ఉంటే వాళ్ళకి వీడియో చూపించండి, ఫిష్ తినని వాళ్ళు కూడా తింటారు. అండ్ ఇప్పుడు ఫైనల్ గా మన చేపల పులుసు రెడీ అయిపోయింది కదా. ముక్క చూసారు కదా విడిపోకుండా ఎంత పర్ఫెక్ట్ గా ఉందో. మనకి పులుసు ఉడికిందా లేదో ఎలా తెలియాలి అంటే మనం వేసుకున్న ఆయిల్ అంతా పైకి తేరిపోతే మనకి పులుసు ఉడికిపోయినట్టే. అండ్ చాలా మంది చేపలు తిన్నాక పెరుగన్నం తింటారు కదా, don't do that. చేపలు తిన్నాక పెరుగన్నం తినకూడదు. లేదు తినాలి అనుకుంటే మాత్రం చేపలు తినేసాక ఒక గంట గ్యాప్ ఇచ్చి బటర్ మిల్క్ లాంటివి తీసుకోండి, అది బెటర్. అండ్ ఫైనల్లీ నా ఫిష్ పులుసు అయితే నేను టేస్ట్ చూసేసాను. చాలా బాగుంది. చాలా ఈజీగా ఎక్కువ కష్టపడకుండానే అయిపోయింది కదా. సో లేట్ ఎందుకు, ఈరోజు సండే కదా, మీరు కూడా ఫిష్ తెచ్చుకుంటే ట్రై this process. And ఈ పులుసు టేస్టే కాదు, పీస్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం అన్నీ ముందే వేసేసుకున్నాం కదా, పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది.
Not my words, నిజంగా చాలా బాగుంది. చూసారు కదా, ప్రాసెస్ కూడా చాలా ఈజీగా చాలా త్వరగా అయిపోయింది. సో లేట్ ఎందుకు, మీరు కూడా ఈసారి ఫిష్ తెచ్చుకుంటే ఈ ప్రాసెస్లో ట్రై చేసేసి ఎలా ఉందో కామెంట్ చేసేయండి. ఫైనల్గా నేను ఈ fish pulusu అయితే కంప్లీట్ చేస్తాను. మీరు మాత్రం వీడియో నచ్చితే లైక్ చేసేసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవడం మర్చిపోకండి. అలాగే నెక్స్ట్ టైం మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye, thank you for watching.